కనిపిస్తుంది?
వస్తుంది.
హాయ్, నేను ఇంకో వెరైటీతో వచ్చాను. ఏం చూపిస్తున్నానంటే శనగపిండితోటి శనగపిండి కర్రీ చూపిస్తున్నా. కర్రీ అంటే పొడి పిండి లాగానే ఉంటుంది. ఇది ఎన్ని రోజులన్నా నిల్వ ఉంటుంది మనకు. అట్లా చూపిస్తున్నా. ఇన్ని రోజులు వీడియో తీయలేను, ఎందుకంటే కొంచెం ప్రాబ్లం ఉండి అందుకే తీయలేను. నా వీడియో చూసే వాళ్ళకు ప్రతి ఒక్కరికి కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. Wish happy new year, wish happy new year. సరేనండి, ఇక ఇప్పుడు మళ్ళీ ఒక వీడియోతో వచ్చిన. జర పండు వచ్చింది, డిలీట్ చేద్దాం. పండు మంచిగా తీస్తుందా? నొక్కినావా? ఏం నొక్కినా?
ఎర్రది నొక్కిన.
ఎర్రది నొక్కినా?
నువ్వు అడ్డం పెట్టమను, అడ్డం పెడితే రాలేదు. ఆమె రాలేదంట, ఇట్లా పెట్టిన.
నువ్వు తీ, మా అక్క కూడా రావాలి ఫోన్లో.
ఫోన్ టీవీలో మీద.
స్టార్ట్ అయిందా? హాయ్, హలో, కొత్త సంవత్సరం శుభాకాంక్షలు అందరికీ. నా వీడియో చూసే వాళ్ళకు ప్రతి ఒక్కరికి కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. Wish happy new year అందరికీ. భవానీ మళ్ళీ ఒక వెరైటీతో వచ్చింది. నేను చూపించేది ఏంటిది అంటే, ఇన్ని రోజులు వీడియో తీయలేదు, ఇప్పుడు మళ్ళీ తీస్తున్నాను. శనగపిండితోటి పొడి కర్రీ చేస్తున్నాను. 1 కప్పు శనగపిండి, 4 ఉల్లిగడ్డలు ఇట్లా తురుముకోవాలి సన్నంగా. ఇక 3 స్పూన్ల కారము, నా ఇష్టం వచ్చినట్లు నిలబడి తీస్తున్నా. ఇంగువ, ఇక సగం కన్నా కొత్తిమీర. నాకు నవ్వుపియకండి. పోపు గింజలు, కరివేపాకు, 4 ఎల్లిపాయలు,
ఎల్లుల్లిపాయ,
పసుపు చిటికెడు, ఉప్పు రుచికి తగినంత. ఇవన్నీ దాంట్లతోటి నేను ఒక వెరైటీ చూపిస్తాను. ఒక డబ్బాలో వేసి పెట్టుకోవచ్చు కూడా, 4 రోజులు వారం రోజులు ఉంటుంది, చాలా బాగుంటుంది. వాటర్ వేయకుండా చేస్తాను. లైటర్ ఇక్కడ ఆన్ అయితలేదు, పోయిందా దీని పని? ఇంకా ఖాళీ పుల్లలు తీసుకుందాం, ఏం చేద్దాం.
అయ్యో, ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. ఒక 4 స్పూన్లు లాగా 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఎవరు వచ్చారు?
మంచిగా నోసుకుంటాయా?
పట్టుకో పట్టుకో, పోయిరా పోరా, పో, పట్టుకో పట్టుకో.
ఎవరు వచ్చి?
ఆయిల్ వేడెక్కింది కదా, పోపు గింజలు వేసుకోవాలి.
పండు పైసలు వచ్చినాయి మొన్న.
రాలేవు,
రాలేవంట, చూపిమంటున్నాడు.
ఆయనకే చూపించమని చెప్పి ఏడొచ్చినాయి, ఇది పట్టుకోదా.
ఇట్లా దగ్గరికి పట్టు, ఇవి కనిపించేటట్టు కూర దగ్గరికి కాదు. అవి పోపు గింజలు అయిన తర్వాత చెక్క దొరకట్లేదు. అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. శనగపిండితో చేసిన కర్రీ చాలా బాగుంటుంది. చపాతీకి తినొచ్చు, జొన్న రొట్టెకి తినొచ్చు, పూరి కూడా తినొచ్చు.
రైస్లో తినొద్దా?
రైస్లో తినొద్దు,
ఏ
రైస్కి బాగా అనిపించదు.
అవునా?
జొన్న రొట్టెకు, పూరికి, చపాతీకి మంచిగా అనిపిస్తుంది.
ఏ మాకు డౌట్ వచ్చిందిలే.
ఎందుకో. ఇప్పుడు ఎల్లిపాయలు ఉన్నాయి కదా, కచ్చపచ్చ దంచుకోవాలి. ఇలా దంచుకొని ఈ ఎల్లిపాయలు కూడా వేసేసుకోవాలి ఇట్లా. ఇప్పుడు ఇంగువ ఉంటుంది కదా, కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. కొద్దిగానే వేసిన అక్కడ పెట్టేద్దాం. కొంచెం కరివేపాకు కడిగి కడిగేది కూడా చూపి, మళ్ళీ కడగకుండా వేసింది భవాని అనుకుంటారు.
అది తెలియదా?
తెలియదు.
ఏం కాదులే అట్లా.
కడగలేదేమో భవానీ అనుకుంటారు. కరివేపాకు కడిగిన, కడిగి వేసుకోండి.
నా అకౌంట్లో పైసలే లేవు అని డ్రామాలు తెంగుతుండు.
లేనిది కథలు పడితే మంచిగా ఉండదు అని చెప్పు. కరెక్ట్ పని చేసినప్పుడు కరెక్ట్ అమౌంట్ ఇవ్వాలి, లేకపోతే లేవు అని చెప్పాలి. లేనిది ఉన్నాయి అని చెప్తే మంచిగా ఉండదు.
అది కూడా తీయాలనా?
అది కూడా తీయాలి. కరివేపాకు వేసినా కలుపుతున్నా. ఏంది తల్లి బిడ్డలు కలిసి ఏం చేస్తున్నారు?
కలుపుకో. ఏ చూస్తున్నాం.
ఇది కొంచెం సన్నగా కట్ చేయి, అది కూడా తీసు. అయ్యా పండు సన్నం కట్ చేయి కొత్తిమీర.
ఇక ఈ పిల్ల కట్ చేసే పిల్ల. వాళ్ళ అమ్మకు అప్పుడప్పుడు సాయం చేస్తుంది, అప్పుడప్పుడు పిచ్చిలేస్తుంది ఆ పిల్లకు.
ఆమె మాట్లాడేది మా అక్క. ఇది కొంచెం గోల్డ్ కలర్ రావాలి, వచ్చేదాకా ఏంపాలి ఇట్లని. ఇక ఉప్పు పసుపు కూడా వేసేస్తున్నా ఒకటేసారి. అవి కొద్దిసేపు ఇట్లా కలిపి ఇట్లా మూజి పెద్దగా అవుతుంది. ఉప్పు పసుపు వేసిన తర్వాత కొత్తిమీర అండి. ఈ కొత్తిమీర ఉంది కదా, సన్నం తరిగిన కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఫస్టే శనగపిండి వేయరాదు. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీంట్లో కొద్ది కొద్దిగా నీరు ఉంటుంది కదా, ఆ నీరు మొత్తం ఇంకిపోవాలి. అప్పుడు వేసుకోవాలి.
దేనికి తినాలి ఇది?
దీన్ని చపాతీకి తినాలి, పూరికి తినాలి, జొన్న రొట్టెకి తినాలి, సజ్జ రొట్టెకి తినాలి, రాగి రొట్టెకి తినాలి,
అడిగిందే పాపం నీకు.
ప్రతి ఒక్క రొట్టెకి తినాలి. అన్నంకి తినొద్దు,
కానీ అన్నం తినొద్దంట.
అన్నంకి తినొద్దు.
అన్నంకి తిన్నాడు కూడా అది శనగపిండి శనగపిండి.
శనగపిండి శనగపిండి ఉండదు, చాలా బాగుంటుంది. ఎక్కడన్నా టూర్ వెళ్ళాలంటే ఇది చేసుకొని పోవాలి, బాగుంటుంది. మీ డాడీ శబరిమల పోతే ఇదే చేస్తుంటే కదా. ఇప్పుడు కారం వేయాలి. మేము 4 స్పూన్ల కారం వేసినా మీకు ఎంత అవసరం అంతనే వేసుకోండి. మేము కారం ఎక్కువ తింటాం జర. ఏ అతకపోయింది అది ఆయిల్ పడి.
ఇంకా రెడ్ కలర్ అయిపోయింది.
కారం వేసిన తర్వాత రెడ్ కాకపోతే గ్రీన్ అవుతుందా?
ఇంకా ఇట్లా రావాలి. ఇట్లా ఒక 5 నిమిషాలు అయినాక ఇప్పుడు శనగపిండి వేసుకోవాలి.
నాకు చూడవా?
నాకు చూడను, టేస్టులు చేసే అలవాటు లేదు.
మరి వాళ్ళు ఎట్లా తెలుసుకోవాలి? ఇంత నాకు చూడాలి.
వాళ్ళు నాకుంటారు, నేను నాకను, అలవాటు లేదు నాకేం.
నాకితే బాగుంటుంది.
ఇక అంతేనండి. దీంట్లో వాటర్ మాత్రం వేయకూడదు, వాటర్ వేస్తే మంచిగా ఉండదు. ఇంతే ఇది.
ఇప్పుడు చపాతీలు చేస్తావా మరి?
చేస్తా.
మరి ఉట్టి కూరలు చేసి చూపిస్తుంది కదా, అది కోడిగుడ్డు ఫ్రై అయింది. అయిపోయిందండి. రేపు నుంచి తినండి, చేసుకోనండి, తెల్లారే చేసుకోండి.
ఇప్పుడు సిమ్ములో పెట్టుకుందామండి.
సింపుల్ లేదండి,
సిమ్ములో పెట్టుకొని ఒక 5 నిమిషాలు మళ్ళీ కలుపుకోవాలి.
మాడుతున్నదండి.
మా ముసలిది వచ్చింది, ముసలిది స్టార్ట్. మరి భవానీ వంటలు చేయడానికి అందరూ పాపము భవానీ కొన్ని రోజులు చేసి ఎక్కదెంక పైన అనుకుంటారు.
పట్టుకునికనే దమ్ము వచ్చేస్తుంది.
నా చేసుకు దమ్ము వస్తలేదు.
ఆమె బరువు ఎత్తుకొని దిగుతున్నావు కదా. అయిపోయింది వంట.
వంట అయిపోలే, తిని చూడాలేదా కారం పొడి.
ఆవు కారం వేసి బాగా చేసి నాకు తినబెట్టు.
ఆఫ్ చేయాలా?
ఆగు,
తినే మీ అమ్మ తినేట్టు కూడా ఇచ్చేసాయి.
ఆఫ్ చేయి. ఆఫ్ చేసి ఇది అయినాక అవుతుంది. ఇలా చేసుకొని ఇలా డబ్బాలో పెట్టుకునాలి. పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అండి. మీకు ఎప్పుడు కావాల్సి అంటే అప్పుడు తినొచ్చు. చపాతీ వేసుకొని తొందరగా కర్రీ వేసుకొని తిని కూడా పోవచ్చు. చాలా బాగుంటుంది, ఖరాబ్ అయ్యేది కాదు. శనగపిండితోటి వాటర్ లేకుండా చేయాలి. ఈమె మా అక్క.